అనుమతులు లేని క్వారీల్లో గ్రావెల్స్ ను దోచేస్తున్న చెన్నైకి చెందిన ముఠా. గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో అనుమతి లేని క్వారీలపై కన్నేసిన ఈ చెన్నై ముఠా రాత్రికి రాత్రే భారీ వాహనాల్లో గ్రావెల్స్ తరలింపు. పాలసముద్రం మండలం వనదుర్గాపురానికి చెందిన ఓ గ్రావెల్ క్వారీలో అనుమతి లేకుండా గ్రావెల్ను తరలిస్తున్న సుమారు 10 టిప్పర్లు, 2 హిటాచి వాహనాలు స్థానిక రెవెన్యూ, పోలీసు అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని పాలసముద్రం పోలీస్ స్టేషన్కు తరలింపు. విషయం తెలిసి వాహనాలను విడిచిపెట్టాలని రాష్ట్రానికి చెందిన ఓ ప్రజాప్రతినిధి, జిల్లాకు చెందిన పలువురు ప్రజాప్రతినిధులు ఆయా అధికారులపై ఒత్తిడి. గ్రానైట్, గ్రావెల్ తరలించడంలో ఒకే నంబర్ గల వాహనాలు దర్శనమిస్తుండడం గమనార్హం.